ఏం పిలిపో ఏం ఏర్పాటు అన్న సరే పిలిచాడని వచ్చాను, నన్ను వాడుకోవట్లేదు కన్నా అని కొంతమంది ఏడుస్తూ ఉంటారు. సేవలోకి వచ్చిన వాళ్ళు, పరిచర్యకు వచ్చిన వాళ్ళు, నేను ఇక్కడే ఆగిపోయాను, ఇక్కడే అయిపోయాను, ఇంకా నేను ఎక్కువ చాలా వాడబడాలనుకున్నాను, ఏదో సాధించాలనుకున్నాను, ఎంతో చేయాలనుకున్నాను, మరి నన్ను వాడుకోవట్లేదు కన్నా దేవుడు అని బాధపడే వాళ్ళు ఉన్నారు. దానికి కూడా సమాధానం చెప్తా. ఇప్పుడు కొంతమంది హృదయాలలో ఉండే ప్రశ్నలకు పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమాధానం చెప్తున్నప్పుడు జాగ్రత్తగా వినాలి. నేను ప్రార్థన చేసేది ఇక్కడ కూర్చున్నాను, నేను దేవుని వాక్యం వివరించడానికి. ఏం మాట్లాడతాడో దేవుడు అన్న ఆశ ఉండాలి. నిద్రమొఖం వేసుకుని ఊరకు అటు ఇటు దిక్కులు చూసుకుంటా వాళ్ళతో వీళ్ళతో వాక్కుంటా కూర్చుంటే ఎట్ట? ఏమడిగాం ప్రార్థనలో మాట్లాడయ్యా అని అడిగా. అడిగినప్పుడు భయంగా వినాలిగా, ఏం మాట్లాడుతున్నాడో దేవుడు, నా ప్రశ్నకి ఏం ఆన్సర్ వచ్చిందని కూర్చోవాలిగా. ఆయన మాట్లాడే దేవుడు. ఇది పోతే మళ్ళీ ఆదివారం, అది పోతే ఇంకెప్పుడో. జాగ్రత్తగా వినండి. నన్ను వాడుకోవట్లేదు దేవుడు, ఏదో కొంచెం అరాకొరా చేసి అక్కడే ఆగిపోయాను, పరిచర్యకు వచ్చి ఇక్కడే ఆగిపోయాను, ఓ పరిచారకుడిగా పరిచారకురాలిగా మాత్రమే మిగిలిపోయాను, నేనేదో సేవ చేద్దాం అనుకున్నా, కాపర్నవుదాం అనుకున్నా, సువార్థికుడిని అవుదాం అనుకున్నా, అనేక ప్రాంతాలు ఉజ్జీవం చూడాలనుకున్నా, ఏది నా వల్ల జరగట్లేదు, ఏందో నేను ఇక్కడే ఆగిపోయానంటే రెండు కారణాలను బట్టి నువ్వు మంచిగా క్రమంగా దీవెనకరంగా హృదయ ఆశ కలిగి దేవుని కొరకు బ్రతకగోరినా నువ్వు ఒకవేళ ముందుకెళ్ళలేక అక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఆగిపోయావంటే రెండు కారణాలు. ఒకటి, దేవుడు తన పని నీ ద్వారా బలంగా జరిగించడానికి ఇంకా సమయం ఉండి ఉండవచ్చు. ఆ సమయం కూడా ఎందుకంటే నీ ద్వారా గొప్ప పని జరగటానికి ముందు నిన్ను సిద్ధపరుచుకుంటుండొచ్చు దేవుడు. నీ ద్వారా ఒక గొప్ప పని జరగాలంటే దేవుడు ముందు నిన్ను సిద్ధపరచుకోవాలి. నిన్ను సిద్ధపరచుకోకుండా ఒక గొప్ప పని నీకు అప్పజెప్పడు దేవుడు. ఇది దేవుని పద్ధతి. ఒక గొప్ప పని నీకు అప్పజెప్పాలంటే దానికి అనుగుణ్యంగా ముందు ఆయన నిన్ను రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప పని నీ ద్వారా ఆయన చేయిస్తాడు. సో దానికి టైం ఉండొచ్చు ఒకటి, లేదా నీ మీద ఏర్పాటు ఆ విషయంలో అంతవరకే అవి కూడా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఎడ్వర్డ్ అనేటువంటి దైవజనుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఒక సండే స్కూల్ టీచర్. ఆయన జీవితం అంతా అంతే గతించిపోయింది. విచిత్రం ఏంటంటే ఒక వ్యక్తిని సిద్ధపరచడం కోసం ఆయన్ను వాడుకున్నాడు దేవుడు. ఒక వ్యక్తిని సిద్ధపరచడం కోసం ఈ ఎడ్వర్డ్ అనేటువంటి దైవజనుడిని వాడుకున్నాడు దేవుడు. ఇంకా ఆయన చేసిన పరిచర్య మిగిలింది ఏది గుర్తింపబడలేదు. ఒక పన్నెండేళ్ల చిన్నోడిని రెడీ చేసింది ఒక్కటే గుర్తింపబడింది. పన్నెండేళ్ల చిన్నోడిని రెడీ చేశాడు. ఆ పన్నెండేళ్ల చిన్నోడు ఒక షాపులో పనిచేస్తుంటే అక్కడ ఇతను వెళ్ళి అతనికి సువార్త చెప్పి అతన్ని రక్షణలోకి నడిపిస్తాడు ఆ పన్నెండేళ్ల అబ్బాయిని. ఆ తరువాత జరగాల్సిన పరిచర్య అంతా పన్నెండేళ్ల అబ్బాయితో జరిగింది. దాదాపు కోటి మంది ప్రజలకు సువార్తను పరిచయం చేశాడు ఆయన. దాదాపు కోటి మంది ప్రజలకు దేవుని యేసుని పరిచయం చేశాడు ఆయన. ఆయన డిఎల్ మూడీ. డిఎల్ మూడీ ద్వారా అంతమందిని ప్రభావితం చేయటం దేవుని ఏర్పాటైతే, ఎడ్వర్డ్ ద్వారా డిఎల్ మూడీని పట్టుకోవటం ఒక ప్రణాళిక. ఏమైనా అర్థమైందా మీకు? ఇక్కడ ఎడ్వర్డ్ వర్క్ ఏంటి? డిఎల్ మూడీని సిద్ధపరచడమే. ఆయన సిద్ధపరచబడిన తర్వాత జరగాల్సిన పనంతా ఆయన ద్వారా దేవుడు జరిగించాడు. ఇప్పుడు మీరు చెప్పాలి, అది చూడండి, ఒకరికొకళ్ళు ఎవరెవరిని ప్రభావితం చేశారో చూడండి. ఎడ్వర్డ్ గారేమో మూడీ గారిని, డిఎల్ మూడీ గారిని ప్రభావితం చేస్తే ఆయనేమో మేయర్ని, తర్వాత చాప్మెన్, తర్వాత బిల్లీ సండే, తర్వాత చివరికి బిల్లీ గ్రాహం దగ్గరకు వచ్చి ఆగింది. ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళనొకళ్ళు ఇక్కడ వచ్చి అంటాడు, క్వశ్చన్ మార్క్ వేసి మరి నీ సంగతి ఏందంటాడు. వరుసగా ఒకళ్ళనొకళ్ళు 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 అంటే ఒక్కొక్కరి కోసం ఒక్కొక్కరిని ప్రభావితం చేశాడు దేవుడు. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకవేళ నీ మీదున్న ఏర్పాటు నెరవేర్చడానికి దేవునికి ఇంకా సమయం అవసరమై ఉన్నదేమో, నువ్వు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఆ సమయము వచ్చిన నాడు తప్పకుండా దేవుడు నిన్ను లైన్లో తీసుకొచ్చి వాడుకుంటాడు ఆయన. ఇది మొదటి సంగతి అయితే, రెండవది, ఒకవేళ నీకు ఇచ్చిన పరిచర్య నేను ఇంతవరకే ఆగిపోయాను, ఈ కొంచెములోనే ఆగిపోయాను, ఇంకా ముందుకెళ్ళలేకపోయాననే దిగులు నీకుంటే, ఆ కొంచెములో నుండే శ్రేష్టమైన వాటిని దేవుడు తీసుకొచ్చి నీ ద్వారా పనిని నెరవేరుస్తాడు. నీకు ఇచ్చే బహుమానం నీకు ఇస్తాడు. పిలిచిన వాడు, మళ్ళీ చెప్పు, ఇంకోసారి చెప్పు, పిలిచిన వాడు నమ్మదగిన వాడు నమ్మదగిన వాడు నమ్మదగిన. కాబట్టి ఇక్కడ ఉన్నవాళ్ళైనా, లైవ్లో వీక్షించే వాళ్ళైనా అందరూ గుర్తించండి, ఒకవేళ దేవుడు నన్ను పిలిచాడు కానీ వాడుకోవట్లేదనే చింత నీకొద్దు. ఒకవేళ సమయం ఉండిందేమో, లేకపోతే నీ ద్వారా జరిగిస్తున్న చిన్న చిన్న పనుల ద్వారానే దేవుడు అందులో నుంచి గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడేమో, అందులో నుంచి గొప్ప వ్యక్తుల్ని లేపబోతున్నాడేమో.
ఆమేన్. అటు దిగులు పడకు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకుంటే చాలు, పిలిచిన వాడు రైట్. అబ్రహామును పిలిచాడు, అబ్రహాము దేవుని మాట నమ్మి వచ్చాడు. మనల్ని నమ్మి ఒకళ్ళు వస్తేనే మనం వాళ్ళకి అన్యాయం చేయడానికి ఇష్టపడం. అలాంటిది దేవుణ్ణి నమ్మి ఒకడు అడుగు ముందుకేసినప్పుడు దేవుడు ఎలా అన్యాయం చేస్తాడండి?